హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to NG Miltech YouTube channel. Friends, ఈరోజు మేము తుని దగ్గరలో ఒక చిన్న గ్రామానికి అయితే వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ మన దగ్గర రైస్ సెపరేటర్ ప్లాంట్ అయితే తీసుకున్నారు. సో మనం అది బిగించి ఎలా వాడాలంటే నేర్పించడం కోసం కస్టమర్ ఇంటికి అయితే వెళ్ళాం. కస్టమర్ దీనికోసం ఒక పెద్ద షెడ్ కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నారు. సో ఆ షెడ్లో మిషన్ అంతా ఇన్స్టాలేషన్ చేసేసి ఎలా వాడాలంటే ప్రతిదీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చాలా బాగా నేర్చుకున్నారు. మిషన్ కూడా చాలా బాగా పనిచేసింది. దీనికి ముడి బియ్యం ఎలా ఆడాలి, పాలిష్ బియ్యం ఎలా ఆడాలి, సెమీ పాలిష్ బియ్యం ఎలా ఆడాలి అన్నీ నేర్పించాం అనమాట. సో మనం ఫైనల్లీ ఈ మిషన్ పేరు చూసుకుంటే రైస్ సెపరేటర్ ప్లాంట్ అనమాట. సో బియ్యం చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఈ రైస్ సెపరేటర్ ప్లాంట్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే, మనం ఇక్కడ ఒక చోటన కింద అనేది ధాన్యం వేసేసుకుంటే, ఇందులో ధాన్యం వేసుకుంటే ధాన్యంలో చెత్త ఉన్న రాళ్ళను దుమ్మున్నా సరే ప్రతిదీ తీసుకెళ్ళి ప్యాడీ క్లీనర్లో వేస్తుంది. ఈ ప్యాడీ క్లీనర్ ధాన్యంలో ఉన్న మట్టి రాళ్ళు దుమ్ము గడ్డి అంతా శుభ్రం చేసేసి మనకి రబ్బర్ షెల్లర్కి అయితే పంపిస్తుంది అనమాట. ఈ విధంగా ఈ రబ్బర్ షెల్లర్లోకి అనేది మనకి ఈ ఎలివేటర్ ద్వారా ఈ రబ్బర్ షెల్లర్లోకి ధాన్యం వెళ్తాయి. ఈ ధాన్యం ముడి బియ్యంగా మారుతాయి. సో ముడి బియ్యంగా మారిన ధాన్యం అందులో కొన్ని ఒడ్డు గింజలు ఉంటాయి. ఈ సెపరేటర్ ముడి బియ్యం వేరుగా వడ్లు వేరుగా చేసి వడ్లు రబ్బర్ షెల్లర్ పంపించి ముడి బియ్యాన్ని పాలిషర్ పంపిస్తుంది. ఈ పాలిషర్ మీకు డైరెక్ట్ ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యం దింపేసుకోవచ్చు, లేదా సెమీ పాలిష్ కావాలంటే ఇలా సెమీ పాలిష్ దింపుకోవచ్చు, లేదా ఫుల్ పాలిష్ కావాలంటే ఫుల్ పాలిష్ దింపుకోవచ్చు. సో తౌడు వేరే వచ్చేస్తుంది, ఊక వేరుగా వస్తుంది, తౌడు చాలా మెత్తగా వస్తుంది. ఈ మిషన్ అంతా కూడా సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది అనమాట. గంటకు 250 నుంచి 300 కిలోల వరకు మనం ఈ రైస్ సెపరేటర్ ప్లాంట్లు అయితే ఆడుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది కాబట్టి ఎవరైనా ఈజీగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ విధంగా మనకి ఇది పెద్ద రైస్ మిల్ ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా ఈ మిషన్ పనిచేస్తుంది. మీరు ఏదైనా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా, మీ గ్రామంలో రైస్ మిల్లకి ఇబ్బంది పడుతున్నా, ఇలాంటి ఒక మిషన్ మీ గ్రామంలో పెట్టుకుని మంచిగా వ్యాపారం చేసి ఉపాధి అయితే పొందుకోవచ్చు. సో ఏదైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి చాయిస్ అనమాట. సో ఈ మిషన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా ఫోన్ నెంబర్, ఫోన్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాం. సో ఈ మిషన్ డెలివరీ ఇచ్చిన తర్వాత మీకు ఇన్స్టాలేషన్ నుంచి ఎలా వాడాలంటే ఫుల్ ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన సంప్రదించండి ఎన్జీ మిల్టెక్ రాజమండ్రి. ఇలాంటి మంచి మంచి మిషనరీ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉన్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.